నమస్తే, జిఎస్ టీవీకి స్వాగతం. నేను సునీల్ చంద్ర. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై పోలీసులు చేసిన లాఠీచార్జీ మీద ఇటు బీఆర్ఎస్ వర్గాలు మరియు ఆ మీడియా కూడా ఈ సమాచారాన్ని విస్తృతంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం చేస్తుంది. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దేనికోసం ఇవాళ పోలీసుల చేతుల ఈ విధంగా లాఠీ చార్జీ చేయించుకోవాల్సి వచ్చింది, హాస్పిటల్ పాల్గొవాల్సి వచ్చింది అనే విషయానికి వెళ్తే, దళిత బంధు దళిత బంధు మొదటి దఫా కొంతమందికి రిలీజ్ అయిన తర్వాత ఏవైతే పెండింగ్లో ఉన్నాయో దళితులకు రావాల్సిన బీఆర్ఎస్ హయాంలో దళితులకు రావాల్సిన పది లక్షల విషయంలో ఏవి పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్కి సంబంధించిన దళితులు వాటిని రిలీజ్ చేయాలి కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ధర్నా చేసినట్టు. అయితే ఆ ధర్నాకి సహకరిస్తున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని ఇవాళ పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది. అయితే దా ఆ సంఘటనలో గాయాల పాలైన పాడి కౌశిక్ రెడ్డి ఇవాళ కాంగ్రెస్ అధికార ప్రభుత్వం కాంగ్రెస్ మీద విమర్శలు చేస్తూ కాసేపు అయితే చనిపోయేవాడిని పోలీసులు చంపే ప్రయత్నం చేశారంటూ ఇవాళ ప్రభుత్వం మీద, అధికార ప్రభుత్వం మీద విరుచుకపడుతున్నారు. నిజంగా దళితులకు ఏవైతే రావాల్సిందో ఆ విషయంలో దళిత బంధు ఇవాళ పెండింగ్లో ఉండడానికి ఈ యొక్క లాఠీ చార్జీ మరియు ధర్నా చేసిన రైతులు వీళ్ళంతా కూడా దీనికి బాధ్యులు. అయితే నిజానికి ఇవాళ ఈ దళిత బంధుకు సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారు ఎందుకు ఇవాళ అంత తీవ్ర స్థాయిలో ధర్నా చేయాల్సి వచ్చింది? ఆ ధర్నా యొక్క ఫలితంగా ఇవాళ కౌశిక్ రెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ రెడ్డికి ఇలాంటి దుర్గతి ఎందుకు వచ్చింది? మరి కాంగ్రెస్ ప్రభుత్వం దానికి బాధ్యత వహిస్తుందా? సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఏ విధంగా సమర్థిస్తారు అనే విషయాన్ని కనుక చూస్తే ఇప్పుడు మీడియాలో వెల్లడవుతున్న దాని ప్రకారం ప్రజల కోసము లేదంటే దళితుల కోసము పాడి కౌశిక్ రెడ్డి వాళ్ళ పక్షాన ఉన్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వమే రేవంత్ రెడ్డి గారే ఈ విధమైన లాఠీ చార్జీ చేయించారంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎక్కడిది దళిత బంధు, ఎక్కడిది సర్పంచ్లకు రావాల్సిన మిగులు బడ్జెట్, వాళ్ళకి రావాల్సిన గౌరవ వేతనాలు, మరి ఈ ఆత్మహత్యలు సర్పంచీలు ఎందుకు చేయాల్సి వచ్చింది, చేసుకోవాల్సి వస్తున్నది? ఈ బడ్జెట్ రిలీజ్ కాకపోవడానికి అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సర్పంచ్లకి ఇవ్వాల్సిన అమౌంట్ని ఎందుకు డిలే చేయాల్సి వచ్చింది? మరి ఈ దళిత బంధు విషయంలో కూడా కాంగ్రెస్ ఎందుకు ఆ దూకుడుతనాన్ని తగ్గించి మరి ఇవాళ పెండింగ్లో పెడుతుంది అని చూసినట్లయితే ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, బీఆర్ఎస్ ప్రభుత్వం అయితేంది. ఇవాళ ఈ ఖజానా కొల్లగొట్టడానికి కారణం, ఖజానాలో డబ్బులు లేకపోవడానికి కారణం ప్రజలైతే కాదు. ప్రజలు కావాల్సి మాకు ఈ అనవసర పథకాలు పెట్టండి, అనవసరపు స్కీములు కండక్ట్ చేయండి అని చెప్పి ఏ ప్రజలు కూడా ఏ మీడియా ముఖంగా కానీ, ఏ ఎలక్షన్ సమయంలో కానీ, ప్రజావేదిక సందర్భంలో కలెక్టర్లకు కానీ, ఆర్టీఓలకు కానీ, ఎంఆర్ఓలకు కానీ, గ్రామ సచివాలయంలకు కానీ మాకు ఇవి కావాలని చెప్పి అడిగిన సందర్భాలు లేవు.
అంటే ప్రజలకు ఏవి కావాలో అసలు వాళ్ళని కోరుకునే అవకాశం ఇచ్చి అది గ్రామ సభల్లో లేదంటే గ్రామ పంచాయతీలో, మండల ఆఫీసులో ప్రజలారా మీకు ఏమి కావాలి ఒకసారి మీరు చెప్పండి అని చెప్పి రాతపూర్వకంగా రాసి ఇవ్వండి అని చెప్పి ఏ ప్రభుత్వాలు ఎన్ని సందర్భాల్లో ఈ విధంగా ప్రజలను ఉద్దేశించి అవకాశాలు కల్పించడం జరిగింది. అంటే ఎన్నికల సమయం రాగానే మాని మేనిఫెస్టోలు పెట్టి ఆ మేనిఫెస్టోలో వీళ్ళకి నచ్చిన పథకాలు, వీళ్ళకి నచ్చిన స్కీమ్స్ పెట్టి మేము ఎలక్షన్లోకి వస్తే, మేము అధికారంలో కనుక గెలిస్తే ఫలానా ఫలానా రకాల విధి విధానాలంతా మీకు ప్రజలకు మేము కల్పిస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమా? మరి బీఆర్ఎస్ఆ? ఇదివరకైతే తెలంగాణలో బీజేపీ యొక్క ప్రభావం రాలేదు. మరి అది వస్తే ఎట్లుంటుందో కూడా, అది వస్తే కూడా ఏ విధంగా ఉంటుందో కూడా చెప్పలేం. బీఎస్పీ రాలేదు, ఇతర పార్టీలు కూడా తెలంగాణలో ఆ ప్రభావం అనేది చూపలేదు. మరి దఫా దఫాలుగా ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని పీడిస్తున్న, పాలిస్తున్న, పరిపాలిస్తున్న ప్రభుత్వాలు ఏవైంటే అది టీఆర్ఎస్ మరియు కాంగ్రెసే. అప్పటి టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత బంధు స్కీమ్, అప్పటి టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులకు, ఎంపీటీసీలకు గౌరవ వేతనాలు. మరి మిగులు బడ్జెట్తో ముందుకెళ్తున్న తెలంగాణలో ఆంధ్ర పాలనకు వద్దని చెప్పి, ఆంధ్ర పాలన వల్ల తెలంగాణలో ఉన్న ప్రజలకి, విద్యార్థులకి అందరికీ అన్యాయం జరుగుతుందని చెప్పి ఆ ఆంధ్ర పాలన వద్దని చెప్పి సంవత్సరాల తరబడి విద్యార్థులు ప్రాణత్యాగాలు చేస్తే ఆంధ్ర పాలన నుంచి విముక్తి పొందింది తెలంగాణ అనుకుందాం, విద్యార్థుల జీవితాలను బలిపెట్టాల్సి వచ్చింది అనుకుందాం. శ్రీకాంత్ చారి కానీ, ఒక అమరుడైన కానిస్టేబుల్స్ కానీ ఆ యొక్క తెలంగాణ సెంటిమెంట్తో నినాదాలు చేసి వృత్తిలో ఉండి తెలంగాణ అభిమానం మీద నినాదాలు చేసి ఆ యొక్క ఉద్యోగాలను పోగొట్టుకున్న వాళ్ళు కానీ, ఇంకా బంధు పిలుపునిస్తే కాలేజీలు, ఎంబీబీఎస్ విద్యార్థులు, టెన్త్ ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులు, ఇంటర్ విద్యార్థులు, ఎంసెట్ విద్యార్థులు వీళ్ళంతా త్యాగాలు చేస్తే తెలంగాణ కావాలని చెప్పి వాళ్ళ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా దెబ్బతినడానికి గల కారణం తెలంగాణ సెంటిమెంట్. మా తెలంగాణ సెంటిమెంట్ని ఇవాళ సద్వినియోగం చేసుకునే సందర్భంలో పది సంవత్సరాల పరిపాలన బీఆర్ఎస్ పరిపాలించింది. మరి ఆ బీఆర్ఎస్ పరిపాలన తెలంగాణ సొంతమైన తర్వాత అప్పుడు తెలంగాణ ఏ మొత్తంలో మిగులు బడ్జెట్లో ఉంది, ఎంతవరకు అప్పుల్లో ఉంది, తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ వస్తే న్యాయం జరుగుతుందని చెప్పినప్పుడు న్యాయం జరగడం అంటే అభివృద్ధి అభివృద్ధి పేరుతో అప్పులు చేయడమా? అది బీఆర్ఎస్ చేసిన పని. మరి బీఆర్ఎస్ పరిపాలన పక్కకు నెట్టి పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ ఇవాళ అధికారంలోకి వచ్చిందంటే మరి ఎలాంటి పనులు చేస్తుంది, ప్రజలకు అందాల్సిన వాటిలో ఎన్ని రకాల పనులు ఇవాళ పెండింగ్లో ఉంటున్నాయి? ఇవన్నీ చూసినట్లయితే అసలు ప్రజలకి కావాల్సింది రావాల్సింది ఇవ్వడంలో అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఈ రెండు ప్రభుత్వాలే కారణమైతే తప్ప కానీ ప్రజలు మాత్రం కారణం కాదు. ప్రజల యొక్క మెజార్టీ ఎంత తెలంగాణలో, మరి దళితుల యొక్క మెజార్టీ ఎంత అంటే ఆ దళితుల్లో మళ్ళీ దళిత బంధు లబ్ధిదారుల యొక్క మెజార్టీ ఎంత? ఎవరు చెప్పిళ్ళు ఇలాంటి రాజకీయ ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయమని చెప్పి, ప్రజల జీవితాలతో ఆడుకోమని చెప్పి, ప్రతిపక్షంలో ఉండి ఒక షోలు చేయమని చెప్పి అధిప అధికార పక్షంలోకి రావడంతోనే ఒక అధికారాన్ని ఉపయోగించి ఈ విధంగా దా లాఠీ చార్జీలు చేయించుకుంటూ ఇబ్బంది పెట్టమని చెప్పి ఏవైనా చెప్పిండ్రు. ఇందులో మధ్యలో బలవుతున్నది ఎవరంటే పోలీస్ డిపార్ట్మెంట్ మధ్యలో బలవుతుంది. మధ్యలో బలవుతున్నది ఎవరంటే కార్యకర్తల పేరుతో ఉన్న నాయకుల జీవితాలు బలవుతున్నాయి. ఇందులో బలవుతున్నది ప్రజలు బలవుతున్నారు. అంటే ఇక్కడ మీడియాలో వచ్చినంత ఈజీగా ఉండదు జీవితాలంటే. ఒకసారి ఒక నాయకుని వెనుక వెళ్ళిన అదే పార్టీ లీడర్సు ఆ సందర్భంలో వాళ్ళు కూడా దెబ్బలు తినాల్సి వస్తుంది. ఆ దెబ్బలు తినడానికి పరిమితమైన ప్రతి ఒక్క లీడర్ వాళ్ళకి ఏం పెద్దగా ఏం పదవులు రావు, డబ్బు కూడా రాదు. కేవలం పార్టీ అభిమానంతో వెళ్ళి దెబ్బలు తినాల్సి వస్తుంది. కొన్నిసార్లు చనిపోవాల్సి వస్తుంది, కొన్నిసార్లు అవమానాల పాలకు గురి వస్తుంది, కొన్నిసార్లు జీవితాంతం ఇంకొక పార్టీకి కానీ ఇతర వర్గానికి కానీ కక్షకు శత్రుత్వానికి కారణం కావాల్సి వస్తుంది. అధికారంలోకి వచ్చేది నాయకులు, పార్టీలు ఆ పేరు మార్చుకొని ఇందులో నుంచి అందులోకి, అందులో నుంచి ఇందులోకి కప్పగంతులు వేస్తూ సిగ్గు లేకుండా జంప్ అయ్యేది నాయకులు. రేపు ఏదైనా ఏ ప్రభుత్వంలో మారినా లబ్ధి పొందేది ఎక్కువ మొత్తంలో నాయకులే. అలాంటి నాయకుల స్వార్థం కోసము ఇవాళ మేము ప్రతిపక్షం అంటూ, ఇవాళ మేము అధికార పక్షం అంటూ వీళ్ళు చేసే చిల్లర పనులకు ఇవాళ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజలకు ఎలాంటి సంతోషం ఉండదు. అక్కడ పాడి కౌశిక్ రెడ్డిని కొట్టడం సంతోషం ఉండదు, ఈ విధంగా కొట్టించిన వాళ్ళకు సపోర్ట్ చేయడం కూడా సంతోషం ఉండదు. కానీ పోలీసులు జీవితాలను కూడా మీరు ఆడుకుంటున్నారు రాజకీయ నాయకులరా. ఎందుకంటే వాళ్ళు కష్టపడి చదివి వచ్చినప్పుడు అందరు పోలీసులు ఒకేలాగా ఉండరు. చాలా మంది మెజారిటీ పోలీసులు కూడా కాకి చొక్కా వేసుకొని గౌరవంగా ఫలానా వృత్తి చేస్తున్నా అని చెప్పి వాళ్ళు గౌరవంతో ఆ డిపార్ట్మెంట్లోకి వస్తారు. డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పుడు law and law and and problem law and order problem వచ్చినప్పుడు మీరు అధికారంలో ఉన్న రాజకీయ నాయకులైనా ఎవరైనా కూడా వాళ్ళు పోలీస్ శాఖ వెళ్ళి అక్కడికి అక్కడ ఆ వర్క్ని లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు అక్కడ ధర్నా చేస్తున్న వాళ్ళకి ఎవరు కూడా టీ టిఫిన్స్ ఇచ్చి కాఫీలు ఇచ్చి ప్లీజ్ లేవండి అని చెప్పే సందర్భాలు ఉండవు. మరి అలా కనుక ఉండనప్పుడు ఈ పోలీసులు వాళ్ళకి సెల్యూట్ కొట్టి అక్కడ అటెన్షన్ పొజిషన్లో కనుక ఉంటే అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. మరి అక్కడ చేతగాని పోలీస్ అంటూ అక్కడ అర్థం వస్తుంది. మరి చేతగాని పోలీస్ అని ఆ మాట పడిపించుకోవాలా, లేదంటే అధికారం కనుక అధికారంలో ఉన్న నాయకులు ఉరికిస్తే ఇక్కడ వెళ్ళి ఆ యొక్క లాఠీ చార్జ్ చేసి వీళ్ళు బదనాం కావాలా? అంటే లబ్ధి పొందేది మీరు, బదనాం అయ్యేది పోలీసు. లబ్ధి పొందేది మీరు, ఇక్కడ ఇబ్బందులు పడేది ప్రజలు. ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడతారో పోలీసు పోలీసు వారు ఆ విధంగా ఇటు కక్కలేక మింగలేక ఇబ్బంది పడతా ఉంటే ప్రజలు మాత్రము ఇవాళ ఈ అంటే లూటీ కొట్టిన సొమ్మును మీరు నాయకులు వాళ్ళ ఖజానాలో నింపుకుంటే, ఇవాళ స్టేట్ గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకపోతే, పథకాలకి సంబంధించిన స్కీములకు సంబంధించిన బడ్జెట్ రిలీజ్ కాకపోతే, ఇవాళ బడ్జెట్ రిలీజ్ చేయలేదు కాంగ్రెస్ ప్రభుత్వం, బడ్జెట్ రిలీజ్ చేయలేదు ఇంకో ప్రభుత్వం. ఏం బీఆర్ఎస్ నాయకులారా మీరు వచ్చి రిలీజ్ చేయగలుగుతారా? ఖజానాలో డబ్బు కొట్టేయడానికి రేవంత్ రెడ్డి రెడ్డి కొట్టేసిండా? ఖజానాలో డబ్బు ఎవరు కొట్టేసిరు? ఈయన బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తాడు, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రశ్నిస్తారు. మరి ఆ డబ్బులు ఎవరైనా ప్రజలు ఏమైనా దొంగతనం చేసిండ్రా? ఏటీఎంతో డ్రా చేసిరా? ఎక్కడ పోయింది?
ఎవరు చెప్పింది? ఇలాంటి అమెరికా లాంటి దేశాల్లో అభివృద్ధి జరగడానికి కారణం ఈ విధంగా సోమరిపోతులను చేసి పిచ్చి పథకాలు పెట్టి ప్రజలను ప్రజలని మభ్యపెట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి రూలింగ్ అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఉండకపోవడానికి గల కారణమే వాళ్ళ డాలర్ విలువ, వాళ్ళ కరెన్సీ వాల్యూ పెరిగితే మనం ఇంత జనాభా ఉండి ఇంత యూత్ ఉంది మన భారతదేశం జనాభా నూట ముప్పై కోట్ల పైన చెప్పుకోవడానికి కోసం పరిమితం అవుతుంది. ఈ విధంగా కరెన్సీ వాల్యూ పడిపోయి అప్పుల్లో రాష్ట్రాలు మిగిలితే ఇక్కడ ప్రజల మధ్య విద్వేషాలు పుట్టించి రాజకీయ పార్టీల పేరుతో ధర్నాలు చేసుకుంటూ ఇటు లాఠీ చార్జీలు చేసుకుంటూ పోతే ఏ విధంగా రానున్న తరం డెవలప్ అవుతుంది? ఇది ముమ్మాటికి ఇరు ఇరువైపు మో తప్పే. ఎందుకు ఇరువైపు తప్ప అంటున్నా అంటే ఇటు లాఠీ చార్జ్ చేయించిన ప్రభుత్వాన్ని, లేకపోతే ఈ విధంగా లాఠీ చార్జ్కి గురైన నాయకులది, రెండు రకాలుగా తప్పే అని తప్పకుండా చేయాలి. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చే ముందు అధికార పార్టీకి సంబంధించి కాంగ్రెస్ నాయకులారా మీరు చేసిన ఒక చిన్న వర్క్ను మాట్లాడదాం. ఏ ఆర్టీసీ డిపార్ట్మెంట్లను అయితే ఉచితంగా మహిళలకు వాళ్ళకు రవాణా సౌకర్యాన్ని ఇప్పిస్తామని మీరు ప్రకటించడం జరిగింది. ఏ కొంచెమన్నా ఇప్పుడు విదేశాలకు వెళ్ళి ఒక పది దేశాలకు సంబంధించిన యువతతోనో మేధావులతోనో మీరు ఒకసారి చర్చలోకి తీసుకొని వాళ్ళతో సంప్రదింపు చేయండి. లేకపోతే విదేశాలు తిరిగి మేము ఫలానా స్కీమ్ పెట్టినామయ్యా మా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో, ఇది ఎంతవరకు ఇది అభివృద్ధికి, ప్రజాభివృద్ధికి, దేశాభివృద్ధికి సరైందని చెప్పి మీరు ఒకసారి సలహా తీసుకునే ప్రయత్నం చేయండి. చేస్తే దాని యొక్క అర్థం ఏంటంటే తెలంగాణ మహిళలు వాళ్ళకి ఆ విధంగా ఉచితంగా ప్రభుత్వం సౌకర్యం ఇస్తుందంటే చాలా బెస్ట్ అనే అటువంటి అవకాశము ఉంటుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ముమ్మాటికి ఉండదు. అయితే తెలంగాణలో ఉన్న మహిళలు ఎలాంటి వృత్తి లేక, ఎలాంటి ఉపాధి లేక వాళ్ళు మూలకు కూర్చొని ఉండే అటువంటి పరిస్థితి కనుక వస్తే, వాళ్ళ ఛార్జీని వాళ్ళు పెట్టుకుని లేని పరిస్థితి వస్తే వాళ్ళు బంధువుల దగ్గరికి కానీ హాస్పిటల్కి కానీ ఇంకో ప్రదేశాలకు కానీ వాళ్ళు వెళ్ళాల్సిన సందర్భం వస్తే ఆ వెళ్ళలేని బస్ ఛార్జీ బస్ ఛార్జీ భరించలేని స్థితిలో కనుక మహిళలు కనుక ఉంటే మీరు చెల్లించే సందర్భంలో మీరు శభాష్ అని చెప్పుకునేటువంటి ఆస్కారం ఉంటుంది. మరి భారతీయ మహిళలు ఆ విధంగా కాదే, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. అసలు వాళ్ళే చెప్తున్నారు ఈ స్కీమ్ మాకు వద్దని చెప్పి. ఇలాంటి స్కీమ్ ఎందుకు పెట్టినావు రేవంత్ రెడ్డి గారు? ఇది నీ నీ ప్రభుత్వానికి ఏ విధంగా మీకు సబబు అనిపిస్తుంది? మరి బీఆర్ఎస్ కౌశిక్ రెడ్డి సార్, మీరు దళిత బంధు పెడితే ఆ దళిత బంధు మీరు మొదటి దఫా రిలీజ్ చేసిన తర్వాత ఈ తర్వాత రావాల్సిన డబ్బును మీరు అప్పుడే చెల్లించవచ్చు కదా, మరి అప్పుడే ఎందుకు చెల్లించలేదు అంటే ఎలక్షన్ సమయంలో ఇది ఒక పెండింగ్ పెడదాం, మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ ఇది ఫలానా దళిత బంధుని ఇస్తాం, ఈ మిగిలిన ఫలానా ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పెండింగ్లో పెట్టి వస్తేనేమో వచ్చిన తర్వాత మీ ఇష్టం, అది ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు. రాకపోతే మాత్రము రాకపోవడానికి గల కారణం మా ప్రభుత్వం రాలేదు, ఇప్పుడు అధికారంలో ఉన్న ఈ పార్టీ కారణం అని చెప్పి బదనాం చేయడానిక? అంటే ఆ యొక్క ఖజానా అనేది స్టేట్ గవర్నమెంట్కి వచ్చేటువంటి ఆ ఎకానమీ సోర్స్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది?
మనం సంపాదించిన సంపాదనతోని, మనం కట్టే శిస్తులతోని, మన డెవలప్మెంట్తోని రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తుంది. మరి మన దగ్గర ఉన్న ఉద్యోగస్తులు ఎంత, సంపాదన ఎంత, మన బడ్జెట్ ఎంత అనేది మీకు తెలియదా బీఆర్ఎస్ నాయకులు? మీకు తెలిసినప్పుడు మీరు ఈ కొల్లగొట్టిన పోయినా కొల్లగొట్టుకోపోయినా ఆ డబ్బంతా అక్కడ ఎంటీ ఉండి అప్పులు కట్టలేక చేస్తామని వాళ్ళంటే, మీరు ఇంకా ఇది విడుదల చేయండి విడుదల చేయండి అర్థం ఏంటిది? ఇవాళ కొన్ని క్యాస్ట్ల వాళ్ళు శిస్తు కట్టాలి, కొన్ని ఉద్యోగాలు చేసే సంఘాలు ట్యాక్స్ కట్టాలి. ఇక్కడ కూర్చొని క్యాస్ట్ పేరు చెప్తూ మా మేము దళితులము, మాకు రాక రావాలి, అది బీఆర్ఎస్ హయాంలో వచ్చింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రిలీజ్ చేస్తారని చెప్పి సోమరిపోతుల్లాగా అలా ధర్నాలు చేస్తే ఈ ప్రభుత్వం ఇంకా అప్పు తీసుకొచ్చి ఇవ్వాలి. అప్పు చేయడానికి ఎవరు? రేవంత్ రెడ్డి డబ్బా అది, ఆయన ఏమైనా నమ్ముకొని ఇస్తాడా? మళ్ళీ ఈ బియ్యం ధర, ఉప్పు ధర, పప్పు ధర, డీజిల్ ధర, పెట్రోల్ ధర పెంచి వీళ్ళందరి సొమ్మును ఖజానాలు నింపితే ఇక్కడ సోమరిపోతులుగా మారిన వీళ్ళు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ నాయకులు రిఫర్ చేసిన ఆ క్యాండిడేట్స్ ఇవాళ దళిత బంధు నాయకులు. ఎవరికి వచ్చింది? ఒకసారి విలేజ్లో సర్వే చేయండి. నిజంగా దళిత బంధు రావాల్సిన వాళ్ళకి ఎవరికి వచ్చింది? మీరు చెప్పిన నాయకులకు వచ్చింది. సర్వేలు తీపిద్దామా? ఏ ఊర్లో కరెక్ట్ వచ్చింది, ఎంత శాతం వచ్చింది? సెవెంటీ పర్సెంట్ న్యాయంగా దళిత బంధు అనేది అర్హులకు వచ్చింది అని సర్వేలో తీయగలుగుతారా? మీ చుట్టూ తిరిగిన వాళ్ళకు, మీ మోచేతి నీళ్ళు తాగిన వాళ్ళకు, మీరు ఓటేయమంటే వేసిన వాళ్ళకు, మీ మీ లీడర్లకు మీరు పెట్టించిండు. దళిత బంధు అనేది అర్థమైంది? దళితులకు బంధు. మెజార్టీ ప్రజలు ఎంత ఉంటారు ఒక గ్రామంలో? మీరు దళిత బంధు ఇవ్వడం వల్ల అట్లా ఇచ్చుకుంటూ పోతే ఇన్ని సంవత్సరాలకి ఆ దళితులకి డెవలప్మెంట్ జరుగుతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్న ప్రజలారా, ఎగ్జాంపుల్ చెప్తున్న ప్రభుత్వ నాయకులారా, ఒక గ్రామంలో ముప్పై కుటుంబాలు దళితం ఉన్నాయి అనుకుందాం, వందో నూట యాభై ఇక్కడ ముప్పై ఉన్నాయి అనుకుందాం. మీరు ఒకరికి ఇచ్చిర్రు, మీరు ఒకరికి ఇస్తే ఇంకెన్ని కుటుంబాలు ఉంటాయి? ఇరవై తొమ్మిది కుటుంబాలు ఉంటాయి. ఇరవై తొమ్మిది కుటుంబాలకు ఇదే దళిత బంధు అందాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టాలి? ఇరవై తొమ్మిది సంవత్సరాలు పట్టాలా? ఇద్దరిద్దరికి ఇస్తే అందులో మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు పట్టాలా? అంటే ఈ విధంగా ఒక్కరికి పది లక్షలు ఇచ్చుకుంటా పోతే అది ఏమనుకుంటే పెంకాసులా, లేకపోతే టపా టపా బిల్ల, లేకపోతే గొట్టెకాయల గోళీల డబ్బులు అంటే సోమరిపోతులకు పది లక్షలు ఇస్తే మరి మిగతా వాళ్ళ సంగ పరిస్థితి ఏంటి? వాడు చదువుకొని కష్టపడాలి, కూలి పని చేసుకొని కష్టపడాలి, వ్యాపారం చేసుకొని కష్టపడాలి, ఆ విధంగా కష్టపడాలి. కష్టపడని వానికి మీ మీకు ఓటేస్తే వాళ్ళకి దళిత బంధు చెప్పి పది లక్షలు ఇస్తే అందులో మీకు కమిషన్ల పేరుతో ఇవ్వాలి. మళ్ళీ మీ లీడర్లకు, మీ లీడర్ల కమిషన్ల పేరుతో ఇస్తే మీ లీడర్లు పెట్టిన నాయకులు ఇక్కడ దళిత బంధు వస్తుంది. ఆ దళిత బంధు మన సెకండ్ దఫా మళ్ళీ మీ లీడర్లకు అయితే అది రాకపోతే మీ లీడర్ల కోసం మీరు ఫైట్ చేస్తారు, వారితో లొల్లీలు పెట్టిస్తారు. లొల్లీలు పెట్టి ఇక్కడ పోలీసును, ఇక్కడ డిపార్ట్మెంట్ను, ఒక కాకి చొక్కా వేసుకున్న వ్యవస్థను నాశనం చేస్తారు. అరే కాకి చొక్కా వేసుకున్న వాళ్ళలో పది శాతం మంది ఇప్పటి వరకు మీరు చెప్పినట్టు వింటారు, తొంభై శాతం పర్ఫెక్ట్ అంటే మీరు తొంభై శాతం వాళ్ళ వాళ్ళని కూడా వాళ్ళ పని చేయకుండా మీ ఇష్టమైన చేసుకుంటా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ పని, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ పని. ఎవడైనా సామాన్య జనం వచ్చి పార్టీలు మారేది? సామాన్య జనం ఓటర్గా ఉంటే మీరు సోమరిపోతులాగా ఇవాళ ఎలక్షన్స్ రాగానే ఈ పార్టీని తరఫున ఓటేస్తారు. ఇది ఓడిపోకూడదనే ఈ పార్టీ పోయి ఆ పార్టీలో జంప్ అవుతాడు.
ఇవాళ అన్యాయం చేసిన అధికార పార్టీలో ఉన్నాడు వాడు అన్యాయం చేస్తాడు. అన్యాయం చేసిన తర్వాత వాడు ఏ పార్టీలో ఉన్నాడో ఆ పార్టీ ప్రభుత్వం కనుక గెలవకపోతే, వాడు ప్రతిపక్షంలో కనుక ఉంటే, వాడు అధికారంలో ఉన్నప్పుడు వాడిని తంతరు జనాలు అనే ఉద్దేశంతో మళ్ళీ వాడు అధికారంలోకి వచ్చిన పార్టీకి జంప్ అవుతారు. సిగ్గు లేకుండా తిరిగే నాయకులారా, రాజకీయ నాయకులారా, మీరు ఏ పార్టీ అయినా కావచ్చు, మీకు ఇజ్జత్ కొంచెం లజ్జా సిగ్గు కనుక ఉంటే నువ్వు ఒక పార్టీ నుంచి ఎందుకు ఒక పార్టీకి మారుతున్నావు? నీ మారడం వెనుక ఉద్దేశం ఏంది? అంటే ఈ పార్టీలో చేసిన అన్యాయాలు నువ్వు నువ్వు ప్రతిపక్షంలో ఉంటే తంత్ర జనాలు, నువ్వు పట్టాలు మారుస్తావు, ఈ పట్ట ఆ పట్టకు మారుస్తావు, నీకు ఇష్టమైన వానికి పెట్టిస్తావు, నీకు ఇష్టమైన వానికి లోన్ పెట్టిస్తావు, నీకు ఇష్టమైన వానికి ఇంకా ఇంకా కావాల్సిన అవకా సౌకర్యం ఎన్ని ఉంటే అన్ని పే అన్ని రకాలు చేస్తావు, వానితో సెటిల్మెంట్ చేసుకుంటావు. లాస్ట్కి వస్తే ఇంకో అధికార పార్టీ వచ్చుడుతూనే దాంట్లోకి జంప్ అవుతావు, అక్కడ లీడర్ అయి కూర్చుంటావు, మళ్ళీ అది మారుడుతో ఇక్కడ లీడర్ అయి కూర్చుంటావు. ఎవరు రాబోయ్ నువ్వు ఇట్లా ప్రజల మీద దౌర్జన్యం చేసుకుంటూ సిగ్గు లేకుండా చేయడానికి? అలాంటి సన్యాసులు కనుక అందరు కలిసి ఇవాళ జనాలతో ఓట్లు వేపిస్తే ఈ విధంగా ఎమ్మెల్యే స్థానంలో ఉన్న నాయకులు మీ లీడర్ల కోసము మీరు సపోర్ట్ చేసుకుంటే చేసుకోండి, కౌశిక్ రెడ్డి గారు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, కానీ ప్రజలని ఇబ్బంది పెట్టే విధంగా ఈ విధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ తీసుకొచ్చి వాళ్ళు పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టి వారితో లాఠీ చార్జ్ తీసుకొచ్చి ఒకవేళ ప్రాణ సంఘటన కనుక జరిగితే మీకు జరగాలని మీరు కోరుకోరు కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి గారు, మీ పార్టీ నాయకులు జరగాలని మీరు కోరుకోరు. అక్కడ రేవంత్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, మీ పార్టీని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఇలాంటి సిద్ధాంతం లేని విషయాల మీద ఆ విధంగా ప్రజా సమయాన్ని, వాల్యుబుల్ పోలీసుల సమయాన్ని, ఆ ఛానల్స్ యొక్క న్యూస్ని ఇట్లా అపవిత్రం చేయకండి. దళిత బంధు అనేది ఒక వరెస్ట్ స్కీమ్. దళిత బంధు అనేది వరెస్ట్ స్కీమ్. సర్పంచులు చనిపోతున్నారంటే సర్పంచులు ఆ టైంలో బిల్లులు రాలేదు, వాళ్ళ గౌరవ వేతనాల సంగతి విషయం పక్క పెట్టు, బిల్లులు రాక అప్పులై కూర్చున్నారు. అసలు మీరు పెట్టిన ప్ర పల్లె ప్రకృతి వనం ఒక్కసారి మా ఊరికి వస్తావా చూపిస్తా, మా మండలానికి వస్తావా చూపిస్తా, నీ పల్లె ప్రకృతి వనం ఎట్లున్నదో చూద్దాం నీ బీఆర్ఎస్ పరిపాలన. అందులో గడ్డి, అది పల్లె ప్రకృతి వనమా లేక బర్రెలు మేసే గడ్డే? ఈ విధంగా ఒక్క నాయకుడైనా మీ పరిపాలన సరిగ్గా చేసిర్రా అంటే ఇవి కనబడడం లేదా? మరి ఇదే ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులారా, మేము బడ్జెట్ ఇచ్చినాం, ఏది మీ పల్లె ప్రకృతి వనం, మేము బడ్జెట్ ఇచ్చినాం, దళితుల్లో ఈ ఊర్లో ఇంతమంది ఉన్నారు, ఇది ఫేర్గా మేము బరాబరి వాళ్ళకి ఇచ్చినాం, మిగతా వాళ్ళకు నిజంగా ఆ వాళ్ళు అన్యాయం కనుక జరిగితే మమ్మల్ని ఒకసారి మీరు ఏ రకమైన పనిష్మెంట్ అని అని చెప్పి ఏ ఊరికి వచ్చాను ఒకసారి నువ్వు సర్వేది. దళిత బంధు దళితునికి వచ్చిందా బంధు, నీ లీడర్కి వచ్చింది దళిత బంధు. ఇంకా దాని మీద నువ్వు ధర్నా చేస్తావు, సర్పంచ్ల మీద నువ్వు నువ్వు వాళ్ళు చనిపోవడానికి కారణం నువ్వు అంటావు. అంటే ఈ టైం పాస్ గేమ్స్ ఎన్ని రా ఎన్ని సంవత్సరాలు మాట్లాడతారు? ఇంకా అప్డేట్ అయింది జనరేషన్, విద్యార్థులు చదువుకున్నారు, మేధావులు చదువుకున్నారు. ఎవడన్నా అడిగితే వాని మీద దాడులు, వారి మీద ఇంకా కేసులు, వారి మీద విష ప్రయోగాలు, వీళ్ళంతా చేసేది కూడా మళ్ళీ రాజకీయ నాయకులే. ప్రజలారా, ఈ రాజకీయ నాయకులందరినీ నమ్మద్దు. కొందరు పర్ఫెక్ట్ ఉంటారు, కానీ చాలా మందిలో ఈ విధంగా ఇవాళ ప్రతిపక్షంలో ఉంటాడు, కాసులు గవలు చూపేగానే మళ్ళీ అధికార పక్షంలోకి పోతాడు. అప్పుడు మళ్ళా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ తనకు అప్పుడు ప్రతిపక్ష పార్టీ అవుతుంది. ఇప్పుడేమో ప్రతిపక్షంలో ఉంటే సొంత పార్టీ అవుతుంది. గవలు చూపించగానే ఇంకో నాలుగు పోయిన తర్వాత ఈ పార్టీ మళ్ళీ ప్రతిపక్షం అవుతుంది. అండ్ ఇక్కడ మారేటోళ్ళు ఎవరు? జనాలు కాదు, రాజకీయ నాయకులే. ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి కోతి గంతులు ఇట్లా నిస్సిగ్గుగా చేసి ఈ డైవర్ట్ చేసుకుంటూ మీడియా ముందు చేసుకుంటూ ఈ జనం పక్షాన ప్రజల పక్షాన ఉంటారని మాట్లాడుతున్నారు. కానీ జనం పక్షాన ప్రజల పక్షాన ఉండే పార్టీలు నాయకులు కనుక అయితే అవసరమైన పథకాలు పెట్టండి, హాస్పిటల్స్ డెవలప్ చేయండి, డాక్టర్లను టైంకి వర్క్ చేసేటట్టు చేయండి, స్కూల్స్ సరిగ్గా సరిగ్గా నడిచేటట్టు చేయండి, గ్రామాల్లో పట్టణాల్లో ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్ సరిగ్గా పనిచేయకపోతే వాళ్ళని సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి, ప్రజల ఆమోదం పొందండి. ఈ విధంగా ఉండాలి. కానీ మభ్యపెట్టే స్కీమ్స్ పెట్టి అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మళ్ళీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పరిపాలించి ఎలక్షన్ సమయం రాగానే మేము అధికారంలోకి వస్తే మళ్ళీ ఇవి కూడా చేస్తామని చెప్పి ఓ సస్పెన్స్, సినిమాలో సస్పెన్స్ ఉన్నట్టు సస్పెన్స్ పెట్టి పోతే మీరు వస్తే రేట్లు పెంచుడు, మీరు రాకపోతే ఆ అధికారంలోకి వచ్చినాడు వాడు తలబట్టుకొని చచ్చి ఇవాళ మళ్ళీ మీరు అనే నిందలకు వాళ్ళు భరించాలి. ఈ విధంగా అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి కొంచెం సిగ్గు శరం ఏమనిపించట్లేదా పార్టీలు? అప్పులు చేయాల్సిన అవసరం ఏముంది? అప్పులు కట్టాల్సిన అవసరం ఏముంది? మన కరెన్సీ వాల్యూ ఎందుకు పడిపోతుంది? మన ఖజానా ఎందుకు కొల్లగొట్టబడుతుంది? ఈ ఉచిత పథకాలు, ఈ బస్సులు, ఉచిత బస్సులు వద్దు, ఈ ఉచిత పెన్షన్స్ కూడా వద్దు. వాళ్ళు ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకి బియ్యం, వాళ్ళకి సరుకులు, వాళ్ళకి తిండి కావాల్సిన ప్రొవిజన్స్ ఇవ్వండి. అంతేగాని ఈ రకమైన మభ్యపెట్టే పనులు చేసి ప్రతిపక్షం నుండి అధికార పక్షాన్ని, అధికార పక్షం నుండి ప్రతిపక్షాన్ని కనుక తెలిస్తే ప్రజలారా, ఇది పచ్చి మోసం, అబద్ధం, దగా, కుట్ర. నేను బీఆర్ఎస్ కాంగ్రెస్ అంటున్నానంటే ఇంకా బీజేపీని కానీ బీఎస్పీని కానీ ఇతర పార్టీలను కానీ విమర్శించట్లేదు, అది నాకు అనుకూలమని కాదు. కానీ ఇట్లా ప్రజలకి ఇప్పుడు కూడా పార్టీలతో సంబంధం లేదు. మీరు ఏ పార్టీలో ఉన్నారో నాయకులారా, ఆ పార్టీ నాయకుని ప్రశ్నించండి. తప్పు చేస్తే మీరు నిజమైన ఒక భారతీయుడు, ఒక తెలుగువారు అవుతారు. మీరు ఏ అధికార పార్టీలో ఉంటే ఆ అధికార పార్టీ కనుక పనిచేయకపోతే వాళ్ళని నిలదీయండి. మా పార్టీ నాయకులు నిలదీస్తే మాకు మా పొట్టక మాకు నోటికాయ బుక్కపోదని చెప్పి ఈ విధంగా మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఈ విధంగా కనుక ఉంటే ప్రభుత్వాలు మారాయి, ప్రజలకు న్యాయం జరగదు. మీరు ప్రతిపక్షంలో ఉంటే పనికొచ్చే విషయాల మీద మాట్లాడండి. మా ప్రభుత్వ హయాంలో ఈ పొరపాటు చేసినాం, అది మేము ఒప్పుకుంటున్నాం, కానీ ఈ పొరపాటు మీరు చేయకండి, ప్రజల మీరు కోరండి అని చెప్పి ఇట్లా చేయాలి. ఎంత క్లియర్గా అర్థం కనబడుతుంది, అర్థంలో కనబడుతుంది జనాలకి ఏమని, వీడి అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా చేస్తాడు, ప్రతిపక్షం రాగానే ప్రజల వెనుక తిరిగి ఒక డ్రామా చేస్తాడు అని అర్థం కాని ప్రజలు ఎవరన్నా ఉన్నారా? ఆ విధంగా చేయని నాయకుడు ఎవరన్నా ఉన్నారా అని చూసినప్పుడు ఇది క్లియర్ కట్గా తెలుసు. అధికారంలో ఉన్నప్పుడు ఇష్టమైనట్టు చేయడం, ప్రతిపక్షం రావడంతోనే ప్రజల తరపున చేయడం చేయం ప్రజల తరపున అని చెప్పి నిలబడి ఈ విధంగా చేయడం. మరి నిజంగా ప్రతిపక్షం లేకపోతే న్యాయం జరుగుద్దా అంటే ప్రతిపక్షం లేకపోతే న్యాయం జరగదు, తప్పకుండా ప్రతిపక్షం ఉండాల్సిందే. కానీ మీరు అధికార పక్షంలో ఉన్నప్పుడు ఏం చేసి వాళ్ళ ప్రతిపక్షంలో ఉండి ఏం అడుగుతున్నారో ఒక క్లియర్ కట్గా ఉండండి.
మీ లొల్లిల కోసము ఈ ఛానల్స్, మీ లొల్లిల కోసము ఈ జనాలు గలతయ్యేటట్టు మీరు ఎంజాయ్ కోసం కనుక చేస్తే ఇంకా డెవలప్మెంట్ మీకు, మీ వారసులకు, ప్రజలకు, ప్రజల వారసులకు అసలు ఎన్నటికీ పరిష్కారం ఉండదు. విదేశీయులకి ఇండియా మీద దాడులు చేసే అటువంటి అవకాశం, ఇండియాని ఇన్సల్ట్ చేసే అవకాశం వస్తుంది. ఈ విధంగా అయితే ప్రతి రాష్ట్రం అప్పు అవుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో రాష్ట్రం, మీరు అప్పు తెస్తే రైతు బంధు అంటే ఇంకో రాష్ట్రం అప్పు తెచ్చి రైతు బంధు ఇస్తుంది. మీరు దళిత బంధు అంటే ఇంకో రాష్ట్రం అదే పని చేస్తుంది. అన్ని రాష్ట్రాలు అప్పు అయితే ఈ విధంగా దేశానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? దేశం దేశం దగ్గర డబ్బు లేకపోతే రక్షణ వ్యవస్థ ఏ విధంగా నిలబడుతుంది? రక్షణ వ్యవస్థ లేకపోతే శత్రు దేశాల నుంచి మనం ఏ విధంగా మనము నిలదొక్కుకోవాల్సి వస్తుంది? ఇంత చిల్లర గేమ్స్ ఆడుకుంటూ మీరు కోట్లలో సంపాదించుకుంటూ ఇవాళ ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి. మరి దయచేసి నేను ఏదో కౌశిక్ రెడ్డిని కానీ ఏదో సీఎం రేవంత్ రెడ్డి కానీ అనట్లేదు. ఇట్లా పార్టీలు మారే వాళ్ళకు, సిగ్గు లేకుండా పార్టీలు మారే వాళ్ళకు ప్రజలు మీరు గల్లబడి నిలదీయాలి. ఒకే పార్టీ మీద ఉండి సిద్ధాంతంగా ఉండి ఉన్న వాళ్ళకి మీరు గౌరవించాలి. ఒకవేళ పార్టీ కనుక మారాల్సి వస్తే ప్రజలకు అర్థమవుతుంది ఆ లీడర్ పార్టీ ఎందుకు మారాల్సి వచ్చింది. ఆ లీడర్ ఏ పార్టీ మారినా కూడా కొంతమంది లెజెండ్ లెజెండరీస్ ఉంటారు. వాళ్ళు ఏ పార్టీ మారినా కూడా ఒక సిద్ధాంతం ప్రకారం ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది వర్తించదు ఈ మాట. కానీ చిల్లర గేమ్స్ ఇటు నుంచి అటు అటు నుంచి జంప్ అయ్యే వాళ్ళని ఊళ్ళో వార్డు మెంబర్ కాంచి మొదలు పెడితే సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి, ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా పార్టీలు మారే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలను మీరు గమనించండి. వీళ్ళతోనే అసలు ప్రమాదం, ఈ స్వార్థపరులతోనే ప్రమాదం. ఒకవేళ ప్రతిపక్షంలో ఉండి కనుక నాయకులారా, ఎమ్మెల్యేలారా, ఎంపీలారా మీరు కనుక పోరాటం చేస్తే ఆదర్శవంతమైన పోరాటం చేయండి. ఈ దళిత బంధం చేస్తే దాంట్లో అయితే నాకు ఏమైతే కనిపించట్లేదు. లాఠీ చార్జ్ చేస్తున్న పోలీసులారా, మీరు మీరు ఎప్పుడైతే నిజాలు కనుక జనాలకి తెలియపరచాల్సిన సందర్భం వస్తుందో అప్పుడే ఈ ప్రభుత్వాలు మారుతాయి. ఫలానా ఫలానా ఎంపీ, ఫలానా మినిస్టర్, ఫలానా ఎమ్మెల్యే వారి వల్ల నాకు భరించలేని ఒత్తిడి కావడం వల్ల నేను ఈ విధమైన చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని చెప్పి మీరు చెప్పలేకుండా నొచ్చుకొని భరిస్తూ ఉండే ఆఫీసర్స్ ఎంతోమంది ఉన్నారు. కాకి చొక్కాతోని వాళ్ళు ఉద్యోగంలోకి వచ్చి ప్రజలకి అనుక్షణం ప్రతిరోజు జస్టిస్ ఇవ్వాలి అని చెప్పి అనుకొని ఉద్యోగంలోకి వచ్చే ఆఫీసర్స్ ఎంతోమంది ఉన్నారు. అలాంటి ఆఫీసర్స్ ప్రజాముఖంగా చెప్పండి, ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన ఆఫీసర్స్ మీరని చెప్పండి మీ మీద ఎంత ఒత్తిడి ఉంటుంది అనే విషయాన్ని. మీరు చెప్పకపోతే మీరు మీరు చెప్పకపోతే సాధ్యం కాదు, ప్రజలు అర్థం చేసుకోకపోతే సాధ్యం కాదు, ప్రతిపక్షాలు మారకపోతే సాధ్యం కాదు. అధికార పక్షాలు కూడా మీరు ఇప్పుడు అధికారంలో ఉండి రేపు ప్రతిపక్షంలో ఉంటే మీరు ఏ విధమైనటువంటి ప్రశ్నలు వేస్తారో ఆ ప్రశ్నలు మీరే ఇప్పుడు వేసుకొని మీరే అభివృద్ధి చేయండి. కాబట్టి చూస్తూనే ఉండండి GS eighty five. నేను సునీల్ చంద్ర. ఇండియా డెవలప్ కావాలంటే ఇలాంటి వాటిని సహిస్తూ పోతే, ఇలాంటి వాటికి మౌనంగా ఉంటే, ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేస్తే జరగదు. ప్రజల్లో మార్పు రావాలి, రాజకీయాల్లో మంచితనం పెరగాలి, పోలీస్ వ్యవస్థలో ఉన్న ఆఫీసర్స్కి ఫుల్ రైట్స్ ఇవ్వాలి, వాళ్ళ మీద ప్రెజర్ చేయకూడదు. సో అప్పుడే అంబేద్కర్ రాజ్యాంగం కానీ, స్వామి వివేకానంద పుట్టిన గడ్డకు కానీ, ఈ దేశానికి కానీ గౌరవం వస్తుంది. Thank you, have nice day.